హాయ్, హలో, నమస్తే. This is Swapnika Valmiki. Present నేను జిహెచ్ఎంసి ఏదైతే first multi level car parking K B R park దగ్గర పెట్టారు, సో ఇక్కడే ఉన్నాను. సో చూడొచ్చు, ఇండియాలోనే అంటే hyderabad లో ఫస్ట్ టైం కొరియన్ టెక్నాలజీతో దీన్ని అయితే రూపొందించారు. సో దీనికి సంబంధించి మనం ఇక్కడ మెయింటెనెన్స్ అంటే ఈ రోజు ఇనాగ్రేషన్ ఉంటుంది. సో ఇనాగ్రేషన్ అయిపోయిన తర్వాత దీన్ని అందుబాటులోకి అయితే తీసుకొని రానున్నారు. అయితే దీనికి సంబంధించిన మెయింటెనెన్స్ వీటన్నింటి గురించి మేనేజర్ పర్వీన్ గారు ఉన్నారు, తనని అడిగి తెలుసుకుందాం. హాయ్ సార్, how are you అండి? సో అంటే ఇప్పుడు ఇనాగ్రేషన్ ఈ రోజు ఉంటుంది కదా, సో what is అంటే టెక్నాలజీ పరంగా ఏ విధంగా ఉంది, సో ఎలా అవైలబిలిటీలో ఉంటుంది, కొంచెం డీటెయిల్గా చెప్తారా?
టెక్నాలజీ వచ్చేసి ఇది మనది కొరియన్ టెక్నాలజీ అండి. అవైలబిలిటీ అంటే మనకి వాకర్స్ కోసం మనం మెయిన్గా స్కోప్ ఇది. వాకర్స్ కోసం మార్నింగ్ ఈవినింగ్ వాకర్స్ వస్తారు కదా, ఆ రోడ్ పైన పార్క్ చేయడం వల్ల ఇబ్బంది అవుతుందని జిహెచ్ఎంసీ వాళ్ళు ప్లాన్ చేశారు ఇది. సో దీన్ని జిహెచ్ఎంసీ వాళ్ళు త్రూ మేము రన్ చేయగలం.
ఓకే, I think ఇది hyderabadలోనే ఫస్ట్ టైం ఒకటి తీసుకొని వస్తున్నారు కాబట్టి, సో అంటే ఇది కెపాసిటీ ఎలా ఉంటుంది, సో అందుబాటులో అంటే ఇప్పుడు అట్ ఏ టైం మనం ఎంతవరకు వెహికల్స్ పెట్టే అవకాశం ఉంటుంది?
యా, అంటే దీంట్లో వచ్చేసి ఈచ్ బేలో ట్వెల్వ్ కార్స్ వస్తుందండి. Total capacity seventy two cars వరకు మనం పార్క్ చేసుకోవచ్చు దీంట్లో.
అంటే టూ వీలర్స్ కూడా పార్కింగ్ చేయొచ్చా సార్, లేదా ఓన్లీ ఫోర్ వీలర్ వరకే చేసే అవకాశం ఉంటుంది?
లేదు, ఇది ఓన్లీ ఫర్ ఫోర్ వీలరే అండి, టూ వీలర్కి రాదు దీంట్లో. ఫోర్ వీలర్ వరకు మనం పెట్టుకోవచ్చు.
ఓకే, అంటే ఇది టెక్నాలజీ పరంగా ఏ రకమైన టెక్నాలజీతో తీసుకొచ్చారు? అంటే కొంతమంది కొరియన్ టెక్నాలజీ అని అంటున్నారు, సో టెక్నాలజీ పరంగా ఏ విధంగా ఉంది?
యా, ఇది కొరియన్ టెక్నాలజీ అండి. మన తెలంగాణ మొత్తంలో మనమే ఫస్ట్ టైం ఇది ఇనిషియేట్ తీసుకొని చేసిన వర్క్ ఇది. అంతకుముందు మన దగ్గర ఎక్కడ లేదు. మన hyderabadలో ఇట్లాంటివి ఇంకా మెయిన్ మెయిన్ ప్లేసెస్లో పెడితే బాగుంటుంది, పార్కింగ్ ఇబ్బందులు తగ్గుతాయి కొంచెం. ఇప్పుడు పర్ డే వచ్చి మార్నింగ్ మనకి ఇక్కడ hundred to one fifty vehicles park చేస్తున్నాం. అదే వెహికల్స్ మనకు రోడ్ పైన ఉండడం వల్ల వెళ్ళే వాళ్ళకి చాలా ఇబ్బందిగా జరుగుతుంది. సో అందుకోసమే ఇలాంటివి ఇంకొక ప్లేసెస్లో పెడితే బాగుంటుందని ప్లాన్.
అంటే ఫస్ట్ ఇక్కడ మీరు ట్రయల్ రన్ అనేది ఒక టెన్ డేస్ ట్రయల్ రన్ చేసిన తర్వాత మీరు తీసుకొచ్చారు కదా, సో ఆ ట్రయల్ రన్లో ఏమన్నా మీకు అంటే ఇది మార్చాలి, ఏదైనా మిస్టేక్ ఉంది, ఇది ఇంతవరకు అని ఏమైనా చేంజెస్ చేశారా?
లేదండి, డే వన్ నుంచి మనం ట్రయల్ రన్ ఇప్పటికి కూడా ఈ సిక్స్ మంత్స్ నుంచి కూడా మనం ట్రయల్ రన్ వేస్తున్నాం. టెన్ డేస్ అనుకున్నాము కానీ లేదు, సిక్స్ మంత్స్ నుంచి ట్రయల్ రన్ వేస్తున్నాం. ఏ రోజు ఏం జరిగింది లేదు, ఏ చేంజెస్ చేసే అవసరం కూడా రాలేదు. ఆ మిషనరీ అలా ఉంది అది.
అంటే మనకి ఇప్పుడు ఇది మీరు KBR Park దగ్గర ఫస్ట్ టైం పెట్టారు, సో హెవీ traffic ఉంటుంది డెఫినెట్లీ. సో ఇది KBR Park వచ్చే వాళ్ళకి కావచ్చు, లేదంటే ఇక్కడ వెళ్ళే వాళ్ళకి కానీ traffic సంబంధించి మంచిగా ఉంటుందనే అభిప్రాయం కూడా వ్యక్తం అవుతుంది స్థానికుల నుంచి. ఏం చెప్తారు?
యా, అంటే ఇప్పుడు మేమనే కాదు, వచ్చే వాకర్సే వాళ్ళు ఓపెన్గా చెప్తున్నారు, మాకు చాలా ఇబ్బంది తగ్గిందండి, రోడ్ పైన పార్క్ చేస్తే చాలన్స్ పడుతున్నాయి, దానికి తోడు వెహికల్కి కూడా మనము గ్యారంటీ లేదు, బయట ఉంటే డ్యామేజెస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని. సో వాళ్ళకి హ్యాపీగా వాళ్ళు వాళ్ళే తెచ్చుకొచ్చుకున్నారు, వాళ్ళే పార్క్ చేస్తారు. చాలా ఫ్రెండ్లీగా వాళ్ళకి అలవాటు అయిపోయింది. ఇంక ఇక్కడ మనం కొత్తగా చెప్పేది ఏం లేదు, వాళ్ళకే అలవాటు అయిపోయింది ఇక్కడ.
అంటే ఇప్పుడు మనం ఎ- వేరే అంటే పక్కన ఏదో ఆఫీస్ ఉంటుంది, ఆఫీస్లోకి వెళ్ళాల్సి ఉంటుంది, అక్కడ పార్కింగ్ అనేది ఉండకపోవచ్చు. అలాంటి వాళ్ళు కూడా ఇక్కడ పార్క్ చేయొచ్చా, లేకపోతే ఓన్లీ KBR Park వచ్చే వాళ్ళకి మాత్రమే ఉంటుందా?
లేదండి, ఎవరైనా చేసుకోవచ్చు. యాక్చువల్గా ఇప్పుడు వాకర్స్ వచ్చి మార్నింగ్ ఫైవ్ టు ఎయిట్ వరకు ఉంటున్నారు. మళ్ళీ ఈవినింగ్ మనకి ఫోర్ టు సెవెన్ వరకు ఉంటారు, మ్యాక్స్ సెవెన్ ఎయిట్ వరకు ఉంటారు. కాకపోతే ఎదురుగా ఉండే ఆఫీసెస్ ఉన్నాయి కదా, వాళ్ళే ఆల్మోస్ట్ మధ్యాహ్నం అంతా వాళ్ళే వెహికల్స్ ఉంటాయి ఇక్కడ. పార్క్ చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు పార్కింగ్ ఇక్కడ.
అంటే టైమింగ్స్ ఎలాగుంటుంది సార్?
మనం టైమింగ్స్ వచ్చి మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి నైట్ ట్వెల్వ్ వరకు ప్రొవైడ్ చేస్తున్నామండి పార్కింగ్ ఫెసిలిటీ.
అంటే వీక్ ఆఫ్స్, వీక్ డేస్ ఏమి ఉండదు?
ఏముండయండి.
Thank you sir, thank you అండి. సో ఇది ఇదైతే మనకు hyderabad లో ఫస్ట్ టైం ఇది టెన్ డేస్ ట్రయల్ రన్ అనుకున్నారు, కానీ ఒక సిక్స్ మంత్స్ నుంచి ట్రయల్ రన్ చేస్తూ తీసుకొని వచ్చారట. చూడొచ్చు మనం. సో మొత్తం కూడా ఇది ఇన్ని రోజులు ఉంది అంటే at a time seventy two cars వరకు కూడా ఇక్కడ మనం పార్కింగ్ చేసుకోవచ్చు. సో వన్ బై వన్ అంటే ఇప్పుడు అక్కడ మిషన్స్ కూడా మీరు చూడొచ్చు, ఇక్కడ వెళ్తూ ఉంది. సో ఇక్కడ కార్ పెడితే మనం పై వరకు అదే ఆటోమేటిక్గా తీసుకెళ్తుంది. సో అందుకనే ఇది Hyderabad లోనే first time automated multi level car parking అనేది KBR Park దగ్గర పెట్టారని చెప్పాలి. సో ఇది సక్సెస్ఫుల్గా ఇప్పుడు సాయంత్రం ఇనాగ్రేషన్ అవుతుంది కాబట్టి సక్సెస్ఫుల్గా అయిపోయిన తర్వాత సిటీలో మళ్ళీ మరికొన్ని చోట్ల కూడా ఇలా ఎలా అయితే traffic ఉంటుందో అలా ప్రతి చోట కూడా ఇలాంటివి తీసుకొని రావాలని కూడా జిహెచ్ఎంసీ ఆధ్వర్యంలో నవనిర్మాణ సంస్థ అయితే దీనికి తీసుకొని వచ్చింది. సో ఇలాంటి సంయుక్తంగా ఇద్దరు కలిసి చేస్తూ ఉన్నారు. సో దీనివల్ల నిజంగానే చెప్పాలి traffic అయితే చాలా వరకు క్లియర్ అవుతుంది. సో KBR Park వచ్చే వాళ్ళు మాత్రమే కాదు, సో పక్కన ఆఫీసెస్ వాళ్ళు ఎవరైనా ఉంటే అక్కడ వాళ్ళు కూడా ఇక్కడ పార్క్ చేసి వెళ్ళొచ్చు అంటూ కూడా మేనేజర్ మెయింటెనెన్స్ మేనేజర్ పర్వీన్ గారు చెప్తూ ఉన్నారు. సో ఇది నిజంగానే మంచి ఒక మంచి ఆ, తీసుకొచ్చిన మంచిదని చెప్పాలి. So what do you feel about this technology and everything? Can you talk Hindi? No problem.
Uh, yeah, thank you, ma'am. Actually, uh, this is a very uh, time saving and space saving. It's amazing that I always think how how we are saving space by creating multiple flats on the same building. So that way, if we are able to store multiple cars on the same stack of one car, that's saving too much space. That's amazing technology.
They are charging anything, no?
Uh, no, it's free of cost. I think that uh, we should have this facility on all the corners of the roads, all the places which, which is available to get parked. Nowadays, people who are parking only one car, so now we can uh, save five cars on the same space. So this is uh, uh, time saving, space saving, and efficient.
Okay. But are you working here or uh, for visiting uh, K B R Park only?
Uh, no, I'm visiting Kadak House coffee shop, so that way. But I work in High Tech City as a software engineer.
KBR Park వాడ multi level car parking facility ఇచ్చారు. రోడ్డు మీద పెట్టేది ఇంతకుముందు. రోడ్డు మీద పెట్టినప్పుడు traffic పిఎస్ వాళ్ళు వచ్చి ఫైన్ కట్టించుకునేది ట్వెల్వ్ హండ్రెడ్, ఎయిట్ హండ్రెడ్. ఇది కార్ పార్కింగ్ పెట్టడం వల్ల ఫైన్ తగ్గింది, సేఫ్టీ పెరిగింది. ప్లస్ ఏంటంటే traffic కూడా జామ్ కాకుండా రోడ్డు సాదాగా వెళ్ళిపోతుంది. దీనివల్ల చాలా ప్రయోజనం జరుగుతుంది. మెయిన్ వాకింగ్ వచ్చిన వాళ్ళకు కూడా పొద్దు పొద్దు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఫుల్ సేఫ్టీగా ఇక్కడ కార్ పార్కింగ్ నిర్మి నిర్మించడం అనేది మాకైతే చాలా హ్యాపీగా ఉన్నది.
ఇక్కడ KBR Park దగ్గర ఇక్కడ కార్ multi level parking చూశాను, చాలా బాగుంది, అద్భుతం అండి. ఇది ఎలా అంటే రోడ్డు పైన వెహికల్స్ పెడితే traffic ఇబ్బంది, పోలీస్ వాళ్ళు, traffic police వాళ్ళు వస్తారు, అందరికీ ఇబ్బంది అవుతుంది. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే మాకు వెహికల్ కూడా సేఫ్ ఉంటుంది, ఎవరికి ఇబ్బంది కాకుండా ఉంటుంది. పోలీస్ వాళ్ళు కూడా మనకి ఇబ్బంది లేకుండా చేస్తారు. సో ఇలాంటి ఇంకా చాలా వస్తే బాగుంటుంది hyderabadలో. So I'm very happy.
So ఇలాంటివి సిటీలో కూడా చాలా తీసుకొస్తే hyderabadలో ఎప్పుడు హెవీగా traffic ఉంటుంది కాబట్టి ఆ traffic తగ్గట్టు ఇవి చాలా ఉపయోగకరంగా కూడా ఉంటాయి. సో మెయిన్గా హైటెక్ సిటీ లేదంటే IT employees ఎక్కువగా ఇక్కడ వెళ్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా ఇది బాగా వెసులుబాటుగా ఉంటుందని అయితే చెప్పుకోవాలి. సో ఇప్పుడైతే ఇక్కడ ఫస్ట్ టైం తీసుకొచ్చారు, ఇది సక్సెస్ఫుల్గా రన్ చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ కొన్ని పార్క్ కార్స్ కూడా ఇక్కడ పార్కింగ్ చేశారు. సో ముందు ముందు ఇంకా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. సో చూస్తూనే ఉండండి PolitEnt T V.